మీలో కొందరిని చూస్తుంటే నాకు చాలా సంతోషం అనిపిస్తుందమ్మా. ప్రతిరోజు మనం దేవుని మందిరానికి వస్తుంటాము, క్రమం తప్పకుండా దేవుని మాటలు వింటుంటాము. మన ఆత్మీయ జీవితం రోజు రోజుకు ఏమవుతుంటుందో తెలుసా? అభివృద్ధి చెందుతూ ఉంటుంది. మన ఆత్మీయ జీవితంలో పెరుగుదల అన్నది కనపడుతుంది. కానీ ఈ మధ్య నేను ఆలోచించిన విషయం ఏంటంటే, మన ఆత్మీయ జీవితంలో పెరుగుదల అయితే కనపడుతుంది, కానీ అది నమ్మకమైన గట్టిగా ఉండట్లేదనేదే నాకు కాసింత ఆలోచన కలుగుతూ ఉంటుంది. మీరు ఒక మునగ చెట్టును గమనించారా? అన్నిటికంటే వేగంగా పెరుగుతుంది, చాలా స్పీడ్గా పెరుగుతుంటుంది. పైకి మాత్రం ఎలా కనపడుతుందంటే దృఢంగానే కనపడుతుంటుంది. పైకి దృఢంగా కనపడినా, పైకి వేగంగా పెరుగుతున్నప్పటికీ ఒక నైట్ బీభత్సమైన గాలివాన వచ్చిందనుకో, ఆ మునగ చెట్టు ఏమైపోతుంది? పడిపోతుంది. అది పెరగడమేమో స్పీడ్గానే పెరిగింది, అది కనిపించడమేమో దృఢంగా ఉంది. పైకి మాత్రం దృఢంగా కనపడుతున్న ఆ మునగ చెట్టు గాలి వాన రాగానే పట్టుమని రాలిపోయింది. మన జీవితాలు కూడా ఎట్టుంటాయి తెలుసా? పైకి మాత్రం అలానే గంభీరంగా కనపడుతుంటాయి, కానీ చిన్న శోధన రాగానే, కష్టం రాగానే పడిపోతున్న ఆత్మీయ జీవితాలు మనవి. నువ్వు గాలొచ్చి పడిపోయే మునగ చెట్టు లెక్క కాదు ఉండాల్సింది. దృఢమైన ఒక చింత చెట్టును ఎప్పుడైనా గమనించారా? ఆ చింత చెట్టులో చిన్న కొమ్మ కూడా ఎంత గట్టిగా ఉంటుందో తెలుసా? చింత చెట్టులో ఉన్న చిన్న కొమ్మనే చాలా గట్టిగా ఉంటుంది. అదే మునగ చెట్టులో ఉన్న పెద్ద కొమ్మ కూడా అంత దృఢంగా ఉండదు. మన ఆత్మీయ జీవితం ఎలా ఉండాలంటే ఆ గాలికి తుఫానులకు కూలిపోయే మునగ చెట్టు లెక్క కాదు ఉండాల్సింది. బలమైన దానిగా ఉండే ఒక చింత చెట్టు కొమ్మ లెక్క ఉండాలి, బలంగా ఉండాలి, దృఢంగా ఉండాలి. అలాంటి దృఢమైన వాక్యాన్ని మన భక్తి జీవితాన్ని నిలబెట్టి స్థిరపరచి పరలోక రాజ్యానికి చేర్చే ఆ విలువైన మాటలను మనము చాలా అంటే చాలా జాగ్రత్తగా కొన్ని నిమిషాలు మనం జాగ్రత్తగా ఆలోచించుకుంటూ ముందుకెళ్దామమ్మా. జీవితం అన్నది ఎలాంటిదంటే, మనం అనుకున్నది కావాలి అంటే, ఎందుకంటే మనం అనుకున్నది కావాలి, దాన్ని సంపాదించుకోవాలంటే అంత ఈజీగా వచ్చేవి కాదు. మనం ఇష్టం లేనిది ఏదైనా కావాలనుకోండి, అవి ఈజీగా దొరుకుతాయి. మనకు కావాలని పదే ఒకటి కావాలనుకుంటాం చూసినారా, అది కావాలంటేనే చాలా పట్టుదల ఉండాలి, చాలా ఓపిక ఉండాలి. ఉదాహరణకు యాకోబు గారిని చూడండి. యాకోబు గారి జీవితం మనకందరికీ తెలుసు. ఆయనకు ఒక అమ్మాయి నచ్చింది, ఆ అమ్మాయే కావాలంటున్నాడు. ఆ అమ్మాయే కావాలంటేనే వాళ్ళ మామ తీసుకొని వచ్చి చేతిలో పెట్టాడా? ఎన్నేళ్ళు? సుమారుగా పద్నాలుగేళ్ళు. పద్నాలుగు ఏళ్ళు తనకు కావాల్సింది కావ తను కోరుకున్నది కావాలని అంటే ఎంత పంతం, పద్నాలుగు ఏళ్ళు పంతముతో ఉన్నాడు. ఎందుకు? మనకు కావాలని ఒకటి అనుకుంటే అది ఈజీగా వచ్చేది కాదు. ఓపిక ఉండాలి. ఓపికతో పాటు అదే కావాలి అన్న పంతము కూడా ఉండాలి. ఎంతవరకు ఉండాలి ఈ పంతము? ఎంతవరకు? మనం కోరుకున్నది మన చేతుల్లోకి వచ్చేంత వరకు ఆ పంతము తగ్గనే తగ్గకూడదు. హన్నమ్మ గారి భక్తి జీవితం మనకందరికీ తెలుసు. ఆమె కూడా ఒకటి కోరుకున్నది. ఏం కోరుకున్నది? నాకు గర్భఫలము కావాలి. తాను కోరుకున్నది తన చేతుల్లోకి వచ్చేంత వరకు తన పంతాన్ని విడిచిపెట్టిందా? ఒక రోజు అయింది కదా దేవుడు పట్టించుకోలేదు, నెల రోజులైంది కదా దేవుడు ఆలోచన చేయనట్టున్నాడు, ఇంకా నా కడుపు పండలేదని తన పంతాన్ని ఏమైనా వదిలేసుకుందా? ఒకటి గుర్తుపెట్టుకోవాలి, దేవుని చేతుల్లో నుంచి నువ్వు ఒకటి సంపాదించుకోవాలనుకుంటే అది విలువైనదని నీకు అర్థమైతే అంత ఈజీగా రాదు. ఈజీగా రాలేదని నువ్వు వదిలేస్తే అది పంతమే కాదు. దేవుని దగ్గర నుంచి ఒకటి గుర్తుపెట్టుకొని ఒకటి కావాలి అనుకుంటే పంతముతోనే ఉండాలి. ఎంత పంతముతో ఉండాలో తెలుసా? ఆయన ఇచ్చేంత వరకు మొండి పంతముతో కనిపించాలి. బైబిల్ గ్రంథంలో ఒక భక్తుడు కనపడతాడు. యోబు గ్రంథాన్ని ఒకసారి తెరిచి చూడండి అమ్మా. యోబు గ్రంథము పదమూడో అధ్యాయము, యోబు గ్రంథము పదమూడో అధ్యాయము పదైదో వచనాన్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాము తల్లి.
ఇదిగో ఆయన నన్ను చంపినను,
యోబు గ్రంథము పదమూడో అధ్యాయము పదైదో వచనం తల్లి ఏమంటున్నాడమ్మా?
ఇదిగో ఆయన నన్ను చంపినను,
ఇదిగో ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకే కనిపెట్టుచున్నాను.
నేను ఆయన కొరకు కనిపెట్టు.
యోబు గారిలో ఉన్న పంతం చూచంటే ఒక్కోసారి నాకు ఆశ్చర్యం అనిపిస్తూ ఉంటుంది. ఏటట ఆయన పంతము? ఇదిగో ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకే కనిపెట్టుకుంటున్నాను. లోకంలో ఒక సామెత ఉంటుంది చూసినారా? ఎవడైనా కానీ ఎంత నల్లగొట్టినా కానీ మాట వినకుండా మొండి పట్టుతో నిలబడినా అనుకో, ఆయన అనే మాట ఏంటంటే ఎంత కొట్టినా చావని పామురా నువ్వు అంటుంటారు. ఎప్పుడైనా ఒక పాము ఉన్నట్టుండి మన ఇంట్లో నుంచి వెళ్తున్నా అనుకో, ఒక కర్ర తీసుకొని దాని మీద కొట్టండి, కొట్టగానే చచ్చిపోతుందా? దాన్ని తల మీద కొట్టండి అయినా చచ్చిపోతుందా? ఎన్ని దెబ్బలేసినా కొట్టినప్పుడే చావదు అది. అందుకే మన వాళ్ళు ఏమంటారంటే నువ్వు ఎంత కొట్టినా చావని పామురా అంటాడు. యోబు గారి విషయంలో అపవాది ఎంత నలగొట్టింది, యోబు ఎట్టటోడో తెలుసా? ఎంత కొట్టినా కానీ భక్తి జీవితంలో చావని పాములు అంటాడు. నీ నా భక్తి జీవితంలో ఒకటి గుర్తుపెట్టుకో, అపవాదిని కూడా నిన్ను నల్లగొడుతుంది, అపవాది కూడా నీ కుటుంబాన్ని దిగజారుస్తుంది, అపవాది కూడా నీ మీద దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ వేస్తుంది. కానీ నువ్వు ఎట్టుండాలో తెలుసా? ఎంత కొట్టినా సావని పాము లెక్క దృఢంగా ఉండాలి. ఏమైనా కానీ ఏమంటారంటే మొండి పట్టుతో ఉండాలంతే.
ఈయన ఏమంటున్నాడు? ప్రభువా నువ్వు నలగొట్టినా కానీ, చివరకు నువ్వు నన్ను చంపినా కానీ నేను నీ కొరకే కనిపెట్టుకొని ఉంటాను. చూసారా, బ్రతుకుతే నీతోనే ఉంటాను, ఒకవేళ చంపినా కానీ నేను నీతోనే ఉంటాను, కానీ వెనకడుగు మాత్రము వెయ్యను. ఏంటి ఆయన భక్తి చూసారా? యోబు గారిని చూసి ఒక విలువైన పాఠాన్ని నేర్చుకోవాలి మనం. ఇక్కడ పంతముతో ఉండాలి. ఎంతవరకు ఈయన పంతము? బతికినంతకాలం కాదట ఈయన పంతము, తన చావునే అడ్డు పెట్టి పంతముతో నిలబడ్డాడు. ఎవరి కోసం? దేవుని కోసం. ఆయన నన్ను చంపినా కానీ నేను ఆయన కొరకే కనిపెట్టుకొని ఉంటాను. ఏంటయ్యా నీ ఆశ అంటే ఒకటే ఒక ఆశట, నేను ఆయనతో మాట్లాడాలి. ఆ యోబు గ్రంథం అంతా తెరిచి చూడండి, నేను ఆయనతో మాట్లాడాలి, ఆయన నన్ను చంపినా కానీ నేను ఆయనతోనే మాట్లాడి. ఏంటి ఆ పంతం? ఎందుకు ఆ మాట కోసం అంతా ఎదురు చూస్తున్నాడు? ఆ మాట ఎంత విలువైనదో తెలుసా? కీర్తనల గ్రంథంలో కూడా మరో మాట ఉంటుందమ్మా, క్షమించండి, సామెతల గ్రంథములో మాట ఉంటుంది. నాలుగో అధ్యాయము, సామెతల గ్రంథము నాలుగో అధ్యాయము నాలుగో వచనాన్ని ఒక్కసారి చూద్దాము తల్లి.
ఆయన నాకు బోధించుచు
ఆయన నాకు బోధించుచు నాతో ఇట్లన్నాడు.
నాతో ఇట్లనెను, నీ హృదయపు పట్టుదలతో
బా, ఇక్కడి నుంచి బాగా చూసుకోవాలి తల్లి. నీ హృదయము పట్టుదలతో
నా మాటలను పట్టుకొననిమ్ము.
నా మాటలను పట్టుకొననిమ్ము అంటున్నాడు. చూసినాడా? దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు, నాతో మాట్లాడుతున్నాడు. ఏం పట్టుకోవాలట మనము? ఏం పట్టుకోవాలట? పట్టుదలతో దేవుని మాటలను పట్టుకోవాలట. దేవుని మాటలు పట్టుదలతో ఎందుకు పట్టుకోవాలి? ఉదాహరణకు మీ ఇంటి స్థలం గురించి ఒక మాట అనుకోండి. మీ ఇంటి పక్కలో ఒక వ్యక్తి ఉంటాడు, వాళ్ళ ఇంట్లు మీ ఇల్లు పక్క పక్కనే ఉన్నాయి. పొరపాటున ఇంటి పక్కలో వ్యక్తి ఒక అర్ధడుగు జరిగి నీ స్థలం లేకొచ్చి ఇల్లు వేసుకుంటున్నాడు అనుకో, నువ్వు వదిలేచావా? ఒక అర్ధడుగును ఎంత పట్టుదలతో పట్టుకుంటామో తెలుసా? పోనీ చచ్చినాక అర్ధడుగులో నేనేమైనా బురుచాడా? ఏం చేయడం. అయినా కానీ మన పరిస్థితి, మన పట్టుదల ఏంటో తెలుసా? ఒక అర్ధడుగు స్థలం కూడా పోనివ్వం. ఈ భూమి మీద ఒక అర్ధడుగు స్థలాన్ని నువ్వు ఇంత గట్టిగా పట్టుకుంటున్నావు కదా, ఈ అర్ధడుగు స్థలాలు పరలోకంలోని గజము కూడా నిలబెట్టలేదు, ఒక కాసింత చోటు కూడా నిన్ను సంపాదించి పెట్టలేదు. అందుకే దేవుడు అంటున్నాడు, భూమి మీద పట్టుదలతో నువ్వు పట్టుకోవాల్సింది నీ తండ్రి ఆస్తిని కాదు. భూమి మీద నువ్వు పట్టుదలతో పట్టుకోవాల్సింది ఒక అర్ధడుగు స్థలం కాదు. ఈ భూమి మీద నువ్వు పట్టుదలతో పట్టుకోవాల్సింది నీకు రావాల్సిన, నీకు కావలసినవి భోగ భాగ్యాలు, అవసరాలు, ఇంకేదో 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 కాదు. గుర్తుపెట్టుకో, ఒకే ఒక్కటి, నా మాటలను పట్టుదలతో పట్టుకో. ఎందుకు దేవుని మాటలు పట్టుదలతో పట్టుకోవాలో తెలుసా? యాకోబు గారు బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తి కనపడుతుంటుంది, మనకు తెలిసిన చరిత్రలేమ్మా. యాకోబు గారు బైబిల్లో కనపడుతుంటాడు. ఆయన ఒకానొక టైంలో దేవుడు ఆయన ఆత్మీయంగా ప్రత్యక్షమవుతాడు, ఆ దేవదూత రూపంలో ప్రత్యక్షమవుతాడు. అక్కడ ప్రత్యక్షమయ్యేది దేవదూత, కానీ దేవుని తరపున ఉన్న ఆ దేవదూత. అక్కడ దేవదూత అనగానే దేవుడనే భావయుక్తంగా ఆలోచన చేయండి. ఎందుకో తెలుసా? ఎప్పుడు ఏ దేవదూత తన మాట నోరు తెలిసి ఒక్క మాట కూడా పలకలేదు, దేవుని సెలవు లేనిదే. ఆడ దేవుడు ఏదైతే చెప్తాడో ఇక్కడ దేవదూత అదే మాట్లాడ. నోరు జారితే ఓవర్ యాక్షన్ చేస్తే తాట తీర్చాడు, దేవదూతలకు తెలుసు. అందుకే దేవదూత కాదు మాట్లాడుతుంది, దేవుని మాట మాత్రమే ఆ దేవదూత మాట్లాడుతుంది. సమయమైంది, యాకోబు నేను వెళ్ళిపోతాను, నాకు టైం అయింది అంటాడు. అప్పుడు యాకోబు గారు ఒక మాట అంటాడు, పట్టుదలతో పట్టుకుని ఒక మాట అంటాడు. ఏమంటాడు తెలుసా? నీవు నన్ను ఆశీర్వదిస్తే కానీ నేను నిన్ను ఇడిచిపెట్టను. ఒక నిమిషం, రెండు నిమిషాలు, గంటలు ఏ ఇడిచిపెట్టేదే లేదు. ఎంత పోరాడుతున్నాడు. నువ్వు నన్ను ఆశీర్వదిస్తే కానీ నేను నిన్ను వదలను. ఆయన ఆశీర్వాదం కోసం అంత పట్టుదలతో ఉంటే ఈరోజు క్రైస్తవులుగా మనకు రావాల్సిన విలువైన ఆశీర్వాదం ఏంటో తెలుసా? ఆస్తులు అనుకున్నారా? డబ్బులు అనుకున్నారా? భోగ భాగ్యాలు అనుకున్నారా? పరలోకానికి మించిన ఆశీర్వాదం ఏముంది చెప్పండి? ఈరోజు దేవుని కాళ్ళు మొరపెట్టుకొనైనా గట్టిగా పట్టుకొని ఒకటే మాట అనాలి, నీవు నాకు పరలోకం ఇచ్చేంత వరకు యాకోబు పంతమే ఈరోజు చూశావు, నా పంతం ఏంటో చూపిస్తానని ఒక్క రోజైనా కానీ రాత్రంతా పంతముతో దేవునితో పోరాడిన రోజులు ఉన్నాయా? నీవు నన్ను ఆశీర్వదించి పరలోకంలో కూర్చోబెడతానని మాట ఇస్తేనే ఈరోజు నిన్ను వదిలిపెడతా, లేకపోతే గంట అయినా నేను మోకాళ్ళు తీయను, రెండు రోజులైనా ఉపవాసం మానను, ఎంత పరిస్థితులైనా కానీ నేను నిన్ను వదలను. ఇలాంటి పంతం మనలో కనిపించాలి. యాకోబు గారు ఎందుకు అంత పంతంతో పోరాడాడు? ఎందుకో తెలుసా? దేవుని నోట నుంచి వచ్చే ఒక్క మాట కోసమే. నేను నిన్ను ఆశీర్వదిస్తున్నాను పో అన్నాడంటే ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడా లేదా? ఖచ్చితంగా. భూమి ఆకాశాలు అయినా తప్పిపోతాయేమో కానీ దేవుని నోట నుంచి వచ్చిన ఒక్క మాట కూడా ఖచ్చితంగా తప్పిపోదు. యాకోబు సంపాదించుకుంది ఏంటో తెలుసా? ఆ ఒక్క మాటనే. ఈరోజు నువ్వు కూడా దేవుని దగ్గర సంపాదించుకోవాల్సింది ఆ దేవుని నుండి రాబోతున్న ఒక్క మాటనే సంపాదించుకో. ఎందుకంటే ఆయన నోట నుంచి ఒక మాట బయలుదేరిందంటే గుర్తుపెట్టుకుని అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఆయన నోటి నుంచి నువ్వు సంపాదించుకోవాల్సిన మాట ఏంటి? ప్రభువా, నీవు నన్ను ఆశీర్వదించి పరలోకంలో కూర్చోబెడితేనే నేను నిన్ను ఈడిచిపెడతా, లేకపోతే నువ్వు నన్ను చంపినా కానీ నేను నిన్ను వదలను. యా యోబు గారిలో ఉన్నంత భక్తి మనలో కూడా కనిపించాలి. ఏంటి పంతం చూశాడు? భక్తులలో ఉండే పంతము.
వీళ్ళకే కాదు, అపవాదికి కూడా చాలా పంతం ఉందండి. దాని గురించి చదువుతుంటే ఈ మధ్య ఏంటి దీనికి ఇంత పిచ్చి అనుకున్నా. దాని పిచ్చి ఎంత పిచ్చో తెలుసా? యేసుక్రీస్తు వారు ఒకరోజు వస్తాడమ్మా రెండవ రాకల్లో. యేసుక్రీస్తు రావడంతో ఇది ఏమైపోతుందమ్మా? తీసుకుని పోయి పరలోకంలో కూర్చోబెడతాడు అపవాదిని. ఇంత కష్టపడ్డావని సింహాసనం వేసిన కూర్చోబెడతాడా? యేసుక్రీస్తు వాడు రావడంతో దీని బతుకేందంటే చచ్చి ఆ నరకానికి పోవాలి, అగాధ కూపంలో కుక్క సావు చావాలి. ఇదే దీని ఫ్యూచర్. దానికి తెలియదా దాని ఫ్యూచర్ ఏందో, దాని భవిష్యత్తు ఏందో దానికి తెలియదా? మరి ఎలాగూ చస్తుంది, ఎలాగూ నరకానికి పోతుంది, ఎలాగూ ఆ అగాధంలో కుక్క సావు చచ్చానని తెలుసు దానికి. నేను ఎలాగూ నరకానికి పోతున్నా కదా, నాకు ఎందుకులే ఈ బాధలంతా, వీళ్ళ బతుకులు వీళ్ళు సావనిలే, వీళ్ళ పరిస్థితులు ఏంటున్నని మనల్ని ఏమన్నా వదిలేస్తుంది అది? వీళ్ళ పరిస్థితి ఏమోలే, వీళ్ళ సావు వీళ్ళు ఏమన్నా సావని మనల్ని వదిలేసి దాని పని అది చూసుకొని బతికినంతకాలం రెండునాళ్ళైనా మానంగా మటసంగా ఉండి సంతోషంగా నరకానికి పోదామని అనుకుంటుందా? దాని పిచ్చి ఎలాంటిదో తెలుసా? నేను ఒక్కదాన్నే కాదు నరకానికి పోయేటిది, నాతో పాటు నలుగురినైనా కానీ, నలుగురే అనుకున్నారా? నాలుగు వేల దాని లెక్క, దాని నాలుగు లక్షల, నాలుగు కోట్ల. దాని పిచ్చి ఎంతో తెలుసా? దాని ఓపిక ఎంతో తెలుసా? దాని పట్టుదల ఎంతో తెలుసా? నేను చచ్చేలోపు నాతో పాటు ఒక ఒక ఇసుక రేణువులంతా ఉన్న సర్వ సమాజాన్ని పట్టుకుని పోవాలి. దాని పిచ్చి చూశారా? దాని పంతము. దాన్ని చూసినప్పుడల్లా అనిపించుంటుంది, నీ బ్రతుకును నాశనం చేయడానికి అపవాది ఇంత పంతముతో ఉంటే మరి నీ బ్రతుకును బాగు చేసుకోవడానికి నీకెంత పంతం ఉంది? ఏం పంతం ఉంది? నీ కుటుంబాన్ని బాగు చేసుకోవడానికి, నీ కుటుంబంలో అపవాది యొక్క విషపు చూపులు పడకుండా, దాని యొక్క అలికిడి నీ కుటుంబంలో రేగకుండా నువ్వు ఎంత పంతముతో నీ కుటుంబాన్ని కాపాడుకుంటున్నావు? ఎంత పంతముతో నీ జీవితంలో అలజడుగులు లేకుండా కాపాడుకుంటున్నావు? ఒకప్పుడు మన వాళ్ళు రైతులు, ఎందుకంటే రాయలసీమలో అడవి పందులు ఎక్కువ ఉండేవి. ఈ రైతులుగా ఉంటున్న మన వాళ్ళు ఏం చేసేవాళ్ళు తెలుసా? పంట చేతికొచ్చే టైంలో ఈ అడవి పందులు మన పంటను నాశనం చేస్తాయని మన వాళ్ళు ఏం చేసేవాళ్ళు తెలుసా? రాత్రంతా కాపలా కూర్చొని కట్ కట్టె పట్టుకుని ఎట్టుండేవాళ్ళు. నిజంగా రాత్రి మన పంట పొలంలో అడవి పందులు పడకూడదని వాళ్ళని చూసినప్పుడు నాకు ఏమనిపించేదో తెలుసా? ఒకప్పుడు యుద్ధాలు చేసేటప్పుడు యుద్ధ వీరులు కత్తి పట్టుకొని ఎలాగైతే ఉంటారో, పంటలో అడవి పందులు పడకుండా మన వాళ్ళు కట్టె పట్టుకొని రాత్రంతలా కాపలా కాసేవాడు. రాని దాని కథ ఏందో చూద్దాం అనుకునేవాళ్ళు. పంటను కాపాడు కోసం ఒక రైతు వీరుల్లాగా పోరాడుతుంటే నీ బ్రతుకును నాశనం చేయడానికి ఊర పంది లాంటి అపవాది నీ ఆత్మీయ బ్రతుకు చుట్టూ నక్కి నక్కి చూస్తూ ఉంది. అది కత్తి పట్టుకొని ఆత్మీయ జీవితంలో రాని దాని కథ ఏంటో చూద్దామని వీరోచితంగా, పౌరుషంగా నిన్ను కాపాడుకుంటూ నీ కుటుంబాన్ని కాపాడుకుంటూ ఎంత వీరోచితంగా ఉండాలి మనము, ఎంత పౌరుషంగా ఉండాలి. అపవాదిని నాశనం చేయడానికి అంత పంతముతో ఉంటే నీ బ్రతుకును కాపాడుకోవడానికి నువ్వు ఇంకా ఎంతో పంతముతో ఉండాలి. అపవాదికే కాదు, దేవునికి ఎంత పంతం ఉందో తెలుసా? పేతురు గారు రాసిన రెండవ పత్రిక ఒక్కసారి చూద్దామమ్మా. పేతురు గారు రాసిన రెండవ పత్రిక మూడో అధ్యాయము. పేతురు గారు రాసిన రెండవ పత్రిక మూడో అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చూద్దాము తల్లి.
కొందరు ఆలస్యమని ఎంచుకొనున్నట్లు
కొందరు ఆలస్యమని ఎంచుకొనున్నట్లు
ప్రభువు తన వాగ్దానమును గూర్చి
ప్రభువు తన వాగ్దానమును గూర్చి
ఆలస్యము చేయువాడు కాడు కాని
ఆలస్యము చేయువాడు కాడు గాని ఎవ్వడును నశింపకూడదని ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందాలని కోరుచు మీ ఎడల
ఎవడునూ నశింపవలెనని నిశ్చయింపక అందరూ మారు మనసు కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు.
ఎలా ఉన్నాడట తల్లి? దీర్ఘశాంతము గలవాడే ఉన్నాడు. ఎప్పుడైనా కానీ నాకు ఆశ్చర్యం అనిపించే విలువైన మాట ఏంటో తెలుసా? యేసుక్రీస్తు వారి తండ్రి అయిన దేవుడు మాట్లాడుతున్నాడు, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నానని యేసుక్రీస్తు వారి నోట ఒక మాట వచ్చింది. ఆ మాట వచ్చి ఎన్ని సంవత్సరాలు అయిందమ్మా ఇప్పటికీ? సుమారుగా రెండు వేల సంవత్సరాలు అయింది. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నానన్న మాట నెరవేరడానికి రెండు వేల ఏళ్ళు పట్టాలనా? త్వరగా వచ్చుచున్నానన్న మాటలో ఉన్న భావం అదేనా? త్వరగా అంటే దాని అర్థం ఏంటి? త్వరగా అంటే అర్థం ఏంటమ్మా? త్వరగా అంటే ఈ రోజా, రేపా, నెల, సంవత్సరమా? ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నానని రెండు వేల ఏళ్ళు అయింది. ఏంటి త్వరగా వస్తానన్నవాడు ఎందుకు రాకుండా ఉన్నాడు? కారణం ఒకటే, దేవుడు చెబుతున్నాడు, నాయనా ఏ ఒక్కడు మీలో నశించిపోకూడదని నాకు ఇష్టం లేదు. అందుకే ప్రభు అట డోరు దగ్గరికే వచ్చాడట, కానీ డోరు తీసి కాలు బయట పెట్టనివ్వట్లే. బైబిల్ అంటాడు, ఇవన్నీ జరిగేటప్పుడు మీరు ఒకటే అనుకోండి, యుద్ధాలు, భూకంపాలు, కరువులు ఇవన్నీ జరిగేటప్పుడు ప్రభు ఎక్కడున్నాడని జ్ఞాపకం చేసుకోవాలట. తలుపు యొద్దనే ఉన్నాడని జ్ఞాపకం చేసుకోండి. ఇప్పుడు అవన్నీ జరుగుతున్నాయా లేవా? అంటే ఈ సిచ్యువేషన్లో, ఈ క్షణంలో ప్రభు ఎక్కడున్నాడు? తలుపు దగ్గరే ఉన్నాడు. మరి తలుపు తీసి కాలు బయట పెట్టాడంటే ఆ మధ్య ఆకాశంలో ఆయన సూచన కనబడుతుంది. మరి ఏంటి కడబూర మోగట్లేదంటే, మధ్య ఆకాశంలో ఆయన సూచన ఇంకా కనబడట్లేదంటే ప్రభు ఎందుకు డోరు తెరిచి బయటికి రాకుండా ఉన్నాడు?
కారణం ఒకటే ఒక్కటే ఏంటో తెలుసా? పరలోకమందున దేవుడు పట్టుదలతో ఉన్నాడు. ఎంత పట్టుదలతో తెలుసా? ఆయన రెండు వేల ఏండ్ల నుంచి యేసుక్రీస్తు వారిని గడప దాటి అవతల అడుగు పెట్టనివ్వట్లే. పెడితే రెండో రాకడ వస్తుంది, కానీ పెట్టనివ్వట్లే. ఎందుకో తెలుసా? ఆయన అడుగు పెడితే నీ జీవితం సర్వనాశనం అయిపోతుంది. ఆయన అడుగు పెడితే నా బ్రతుకు దారుణమైన చావు చచ్చిపోవాల్సి వస్తుంది ఆ నరకానికి వెళ్ళి. పట్టుదలతో ఉన్నాడు, పంతముతో ఉన్నాడు. ఎలాగైనా కానీ ఒక్కరినైనా నేను సంపాదించుకోవాలి, అది ఆయన పట్టుదల. అంత పట్టుదలతో ఆయన దినమెల్లా నీ వైపు ఏం చేస్తున్నాడు? చేయి చాస్తున్నాడు. ఆయన చేయి చాస్తున్నాడు. ఆయన చేయి చాసినప్పుడు ప్రభువా నన్ను రక్షించని రివర్స్లో నువ్వు కూడా ఏం చేయాలి? చేయి అందించాలా లేదా? ఎప్పుడైనా గోదావరి నది దాటేటప్పుడు ఓడలోంచి ఒక వ్యక్తి కింద పడిపోయి ఉంటాడు. పడిపోగానే ఓడలోంచి ఒక వ్యక్తి చేయి అందిస్తున్నాడు, రే చేయి పట్టుకోరని. ఓడలో నుంచి ఒక వ్యక్తి చేయి అందించడం ఎంత గొప్పనో, నీళ్ళలో పడిన వాడు కూడా ఏం చేయాలి? ఖచ్చితంగా తన చెయ్యి అందించాలి. అప్పుడే వాడి జీవితం బాగుపడుతుంది. ఇది నీకు అర్థమైతే దేవుడేమో నీ బ్రతుకును బాగు చేయాలని దినమెల్లా నీ వైపు చేతులు దాస్తున్నాడు. ఆయన చేయి దాచడం ఒక వ్యక్తి అయితే, కింద నుంచి నువ్వేం చేయాలి? చెయ్యిని అందించాలి కదా. అందిస్తేనే కదా మన బ్రతుకులు బాగుపడేది, అందిస్తేనే కదమ్మా మన జీవితాలు స్థిరపడేది. ఆయనేమో పంతముతో ఉన్నాడు నీ బ్రతుకును బాగు చేద్దామని. కానీ నువ్వు నేనే మన జీవితాలను మన చేతుల్లానే ఏం చేసుకుంటున్నాము? నాశనం చేసుకుంటున్నాం. మరి యేసుక్రీస్తు వారికి ఎంత పంతం ఉందో తెలుసా? అపవాదికే పంతం కాదు, దేవునికే పంతం కాదు, యేసుక్రీస్తు వారికి ఎంత పంతం ఉందో తెలుసా? బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంటుందమ్మా, ఆ మాట కూడా చూద్దాం ఒకసారి. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ముప్పై నాలుగో వచనాన్ని ఒకసారి చూద్దాము తల్లి.
శిక్ష విధించువాడెవడు?
రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ముప్పై నాలుగో వచనం తల్లి.
శిక్ష విధించువాడెవడు?
శిక్ష విధించువాడెవడు?
ప్రభువైన క్రీస్తు యేసే.
ప్రభు అయిన క్రీస్తు యేసే కదా.
అంతేకాదు, మృతులలో నుండి లేచినవాడు,
అంతేకాదు, మృతులలో నుండి లేచిన వాడును,
దేవుని కుడిపార్శ్వమున ఉన్నవాడును,
దేవుని కుడిపార్శ్వమున ఉన్నవాడును మన కొరకు
కొరకు విజ్ఞాపనము కూడా చేయువాడును ఆయనే.
ఏం చేస్తున్నాడట తల్లి? విజ్ఞాపన చేస్తున్నాడట. తండ్రి కుడిపార్శ్వన కూర్చొని విజ్ఞాపన చేస్తున్నాడు. ఎప్పటి నుంచి చేస్తున్నాడు? నేను ఓపెన్గా అనమంటారా? మీకు పన్నెండేళ్లకు ఊహ తెలిసింది అనుకోండి. పన్నెండేళ్ల నుంచి మనకి ఏమర్థం అవుతుంటుంది? ఏది మంచి, ఏది చెడు, ఏది తప్పు, ఏది పాపము, ఏది పాపము కాదు, అన్నీ అర్థమవుతుంటాయి. నీకు ఊహ తెలిసినప్పటి నుంచి ఎన్ని తప్పులు చేసింటావు ఒక్కసారి ఆలోచన చేయండి.
నది ఒడ్డుకు వెళ్ళి పిరకటి నిండా ఇసుక తీసుకున్నావు అనుకో, ఓపికతో లెక్క పెడితే ఏదో ఒకరోజు ఆ ఇసుక రేణువులను ఏం చేయొచ్చు, లెక్క పెట్టొచ్చు. అలాంటిది నీ ఊహ తెలిసినప్పటి నుంచి నువ్వు ఎన్ని తప్పులు చేసినావో నువ్వు లెక్క పెట్టుకోగలవా? పన్నెండేళ్లకు నీకు ఊహ తెలిస్తే ఎన్ని తప్పులు, సంవత్సరాలు సంవత్సరాలు గడిచే కొద్దీ మన పాపాలు ఎక్కువైపోతున్నాయి. పాపం ఎక్కువైన ప్రతిసారి ఇదిగో గొడ్డలి వేరు మొదట్లోనే ఉంది, దానిని నరికేయ్ అనగానే ఆ తోటమాలి అడ్డం వచ్చి కుడి పార్శ్వాన కూర్చొని ఉన్నాడు. ఆ తోటమాలి కూర్చొని ఏమంటున్నాడు, అయ్యా ఒక్క సంవత్సరం, పన్నెండేళ్ళు, పదమూడో సంవత్సరం అడుగు పెట్టావు, కానీ మన పాపాలు తగ్గట్లే. అయ్యా ఇంకో సంవత్సరం, నీకు ముప్పై ఏళ్ళు వచ్చాయి, అయినా కానీ ఒక సంవత్సరం, నలభై ఏళ్ళు వచ్చాయి, మారలే మన బ్రతుకులు, అయినా కానీ ఏమంటున్నాడు ఆ తోటమాలి, అయ్యా ఇంకో సంవత్సరం. నేను అంటాను, ఆయన విజ్ఞాపనకు పంతముతో పోరాడుతున్నాడు దేవుని దగ్గర. అయ్యా ఒక సంవత్సరం, అయ్యా ఒక సంవత్సరం, అయ్యా ఒక సంవత్సరం. పన్నెండేళ్ల నుంచి మనకు ఊహ తెలిసినప్పుడు ఇన్ని తప్పులు చేస్తుంటే ఆయన అడిగి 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 అయ్యా ఒక సంవత్సరం, ఒక సంవత్సరం, ఒక సంవత్సరం. ఆయన పంతం చూశారా? యాభై ఏళ్ళు వచ్చాయి మనకు, అరవై ఏళ్ళు వచ్చాయి, అయినా అరవై ఏళ్ళ నుంచి పంతముతో పోరాడుతున్నాడు నీకోసం. అక్కడ ఆయన పంతం అక్కడ చచ్చిపోయిందా, ఇక్కడ నువ్వు ఖచ్చితంగా చస్తావు ఆత్మీయ జీవితంలో. ఆయన ఓపిక ఎప్పుడైతే చచ్చిపోయిందా ఖచ్చితంగా నువ్వు నేను నరకానికి పోతాం. ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, పంతముతో పోరాడుతున్నారు వీళ్ళంతా. నీ భక్తి జీవితం అంటే ఏంటనుకున్నాడు? ఒకవైపు అపవాది నీ గురించి పంతముతోనే ఉంది, దేవుడు నీతో నీ గురించి పంతముతోనే ఉన్నాడు, యేసుక్రీస్తు వారు నీ కోసం పంతముతోనే ఉన్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు నీ కోసం పంతంగానే ఉన్నాడు. ఇంతమంది నీ కోసం పంతముగా పోరాడుతుంటే మరి నువ్వేం పంతంగా పోరాడుతున్నావు? ఏం పంతంగా పోరాడుతున్నావమ్మా? అపవాది రెండు మాటలు అనేసరికి మన భక్తి జీవితాలు ఏమైపోతుంటాయి? ఏమైపోతుంటాయి? వెనకడుగు వేసుకొని వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాం. ఎవడో ఒక మాట అంటుంటాడు, అంటంగానే ఏమైపోతుంటాం? భక్తి జీవితంలో సన్నగా వెళ్ళిపోతుంటాం. చివరిగా నేను ఒక మాట చెప్తానమ్మా, చివరిగా ఈ రెండు మాటలు చెప్పి నేను ముగిస్తాను. ఎవడైనా నీ ఆత్మీయ జీవితాన్ని ఒక్కసారి వెనక్కి లాగాలని ప్రయత్నం చేస్తే ఆడు అపవాదైనా కానీ ఏముందిరా నీలో అంటే ఒకటే ఒక మాట చెప్పు, పరలోకం చేరేంత వరకు ప్రయత్నించే ఓపిక ఇంకా నాలో బ్రతికే ఉందని చెప్పు. ఎన్నిసార్లు ప్రయత్నం చేస్తావంటే నేను చచ్చేంత వరకు పరలోకం కోసం ప్రయత్నం చేస్తూనే ఉంటా. ఎప్పుడైనా కానీ ఇంకా ఎవడైనా అన్నాడు అనుకో, ఒకప్పుడు నీ బ్రతుకు బాగలేదు కదా, తప్పు చేసి ఇన్ని నీచమైన బ్రతుకు బతికావు కదా, నువ్వు ఎక్కడ నరకానికి పోతావంటే ఆడితో ధైర్యంగా ఒక మాట చెప్పు, నా బ్రతుకు సరిగా లేకపోవచ్చు, నా బ్రతుకు నీచమైనదే కావచ్చు, కానీ నా కోసం ప్రాణం పెట్టిన యేసుక్రీస్తు నా పాపాలన్నిటినీ కడిగేశాడు. ఒక దావీదు గారిని నేను మనసులో పెట్టుకొని చేసిన తప్పును బట్టి కుమిలిపోయి అక్కడే ఉండిపోక ప్రభు యొక్క చేయి పట్టుకొని వెనక ఉన్న వాటిని మర్చిపోయి ముందున్న వాటి కోసం సాగిపోయే గుండె ధైర్యం నాలో ఇంకా బ్రతికే ఉందని చెప్పు. అలాంటోడితో దేవుడు నీకప్ప చెప్పిన పనిని వాయిదా వేయకుండా ఎప్పటి పని అప్పుడు చేసుకుంటూ పౌలు గారి మాదిరి తెగింపుతో పోరాడే ఓపిక ఇంకా నాలో బ్రతికే ఉందని చెప్పు. నీ కళ్ళ ముందర అవకాశాలు లేవా? అవకాశాలన్నీ లేకుండా అడ్డుగడియలు పడుతున్నాయా? అడ్డుగడియలన్నీ చీల్చుకుంటూ ప్రభు అయిన దేవుని చేయి పట్టుకొని ఒక యోసేపు మాదిరి అవకాశాలన్నిటిని సృష్టించుకుంటూ పరలోకంలో అడుగు పడేంత వరకు వెనకడుగు వెయ్యనని విశ్వాసంతో చెప్పు. అలాంటోడికి నాలో ఇంకా సహనం చాలేదు, నాలో ఇంకా ఓపిక చావలేదు, చివరికి ఇంకా నేను చావలే, నేను బ్రతికే ఉన్నానంటే పరలోకం కోసం పోరాడుతూనే ఉంటా. ఎవడి నిన్ను వెనక్కి లాగాలనుకున్నా ఈ మాటను ఓపికతో చెప్పు, గుండెల మీద చేసుకొని ధైర్యముగా చెప్పు. ప్రారంభంలో అంతే, మన జీవితం నిలబడలేకపోవచ్చు, ప్రయత్నం చేయి, గట్టిగా చేయి, ఖచ్చితంగా నిలబడతాం. కొత్తగా కుమ్మరి పని నేర్చుకుంటున్న కుమ్మరి పరిస్థితి ఎట్టుంటుందో తెలుసా? మొదటిసారి పాత్ర చేయగానే అంతా సెటిల్ అయిపోయి ఒకటేసారి పాత్ర అద్భుతంగా తయారైపోతుందా? రెండోసారి చేస్తాడు, మూడోసారి చేస్తాడు, అస్సలు నిలబడదు. ఎందుకంటే కొత్తగా నేర్చుకుంటున్నాడు పని. కొత్తగా నేర్చుకుంటున్న కుమ్మరి పాత్ర పెట్టగానే అద్భుతంగా ఏం తయారు కాదు. తయారు కాలేదని విడిచిపెడతాడా? నెల రోజులు రావట్లేదని పనిని వదిలేసుకుంటాడా? ఆయన లక్ష్యం ఒకటే, మొదలుపెట్టిన ఈ కుమ్మరి పని ద్వారా నేను నా పాత్రను అద్భుతంగా తయారు చేయడము నేర్చుకోవాలి. ఎలా నేర్చుకుంటాడు? పంతముతో నేర్చుకుంటాడు. తన పాత్రను ఆయన తయారు చేసుకోవడానికి పంతముతో నేర్చుకుంటుంటే నీ బ్రతుకును రూపింప చేసుకోవడానికి, నీ బ్రతుకును దేవునిలో నిలబెట్టుకోవడానికి నువ్వు ఎట్టుండాలో తెలుసా? పంతం, పంతం. నేను ఓపెన్గా ఒక మాట అంటామని చెప్పమంటారని, పంతముతో పోరాడితేనే ఇక్కడ బతికే అర్హత ఉంటుంది. పంతము చచ్చిపోయిన రోజు నీకు నాకు ఆత్మీయ జీవితంలో బ్రతికే అర్హతే ఉండదు. పంతం, ఎందుకంటే అపవాది అంతా పంతంతో పోరాడుతుంటే దానికి ఎదురుగా పంతంతో పోరాడక చచ్చిన పీనుగు లెక్క ఉంటే పనులు జరుగుతాయా? ఉండవు. పంతముతో పోరాడితేనే ఈ లోకంలో నువ్వు బ్రతుకుతావు. లేకపోతే పరలోకం కాదు కదా, పరలోకం గేటును కూడా దూరం నుండి చూడలేవు. అది మన బతుకులు అయిపోతాయి. కాబట్టి ప్రేమైన దేవుని వారలారా, ఆత్మీయ జీవితాన్ని గుర్తుపెట్టుకోండి, పంతముతో పోరాడదాం. నేను ఎప్పుడూ మన సంఘం గురించి ఒక మాట అంటున్నా. ఇక్కడ రోజు కనపడేది కొంతమంది అమ్మా, మన వాళ్ళందరూ కొంతమంది కనపడుతున్నారు. నాకున్న విశ్వాసం ఏంటంటే ఈ కొంతమందిలో కొందరమైనా కానీ ఖచ్చితంగా మనం ఎక్కడికి వెళ్ళాలి?
పరలోకం పోవాల్సిందే. పరలోకం పోకపోతే ఇంకెక్కడికి పోతాం చెప్పండి? అందుకోసమే నేను ఎప్పుడు అంటున్నాను, ఎంత దూరం వచ్చిన తర్వాత విశ్వాసాన్ని పోగొట్టుకోకండి. పంతముతో నిలబడండి, మొండి ధైర్యంతో నిలబడండి. చచ్చినా కానీ నేను దేవుణ్ణి విడిచిపెట్టను. ఇక్కడ కనబడిన నేను పరలోకంలో ఖచ్చితంగా కనబడాలన్న ఓపిక ఉండాలి, పంతం ఉండాలి, పంతంతో పోరాడాలి. పంతంతో పోరాడే వాళ్ళకే భూమి మీద ఆత్మీయంగా బ్రతికే హక్కు ఉంది. భూమి మీదనే కాదు, పరలోకంలో బతికే అర్హత హక్కు ఎవడుకుంటుందో తెలుసా? భూమి మీద ఎవడైతే పంతముతో పోరాడుతాడో ఆడికే పరలోకంలో నిలబడే హక్కు ఉంది. పంతముతో ఉన్నావా, లేకపోతే నీ చేతులారా నీ జీవితాన్ని వదిలేసుకుంటున్నావో నిన్ను నువ్వు పరిశీలన చేసుకో, నన్ను నేను పరిశీలన చేసుకుంటా. కానీ పంతం మాత్రం చచ్చేంత వరకు వదిలేసుకోకూడదు. ఊపిరైనా వదిలిపెట్టాలేమో కానీ మన పంతం మాత్రము వదిలేయకూడదు. భక్తి జీవితంలో ఎలా ఉండాలి, ఇలా మీరు నేను మనమందరం బ్రతికి దేవుడున్న లోకానికి చేరుకోవాలని ఆశపడుతూ ఆలస్యమైంది క్షమించండి. ఓపికతో విన్నందుకు మీకు అందరికీ నా నిండు మనసుతో వందనాలు తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నా.